ప్రజల సమస్యలకు సరైన పరిష్కార వేదిక ప్రజాదర్బార్ అని mla bandarusatyanandarao అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట పంచాయతీ కార్యాలయంలో సత్యానందరావు ప్రజాదర్బార్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రజల సమస్యలకు నేరుగా పరిష్కార మార్గం చూపేందుకు ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలిపారు. నియోజకవర్గంలోని 4 మండలాల్లో ప్రతి సోమవారం ప్రజల్ని కలుసుకుని సమస్యల వినతులు స్వీకరించి వారిని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. కొత్తపేట పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్లో 403 వినతులు వచ్చాయని, సమస్యల్ని బట్టి వాటి పరిష్కార సమయం ఉంటుందని అన్నారు. ప్రజలు ఇచ్చిన సమస్యల వినతులు పరిష్కారమయ్యే వరకు వాటిపై నిరంతర పర్యవేక్షణ ఉంటుందని సత్యానందరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో బూసి జయలక్ష్మి, భాస్కర్రావు, కంఠంశెట్టి శ్రీనివాస్, పాలూరు సత్యానందం, ముత్యాల బాబ్జీ, ఎల్లమెల్లి జగన్మోహన్ రెడ్డి, రామకృష్ణ, కంఠంశెట్టి చంటి, బీర ఇసాక్ రెడ్డి, తాతాజీ మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఎంత వయసు ఇప్పుడు? అలా కదా, ఆధార్ కార్డులు ఎంత ఉందని చూడమ్మా. ఆధార్ కార్డులు ఎంత ఉంది?
58 సార్.
50 సరిపోదు, మరి 60 అవ్వాలి. లేదంటే మనం రేషన్ కార్డు మేము పిల్లల్ని యాడ్ చేయాలి.
యాడ్ చేయాలండి. ఇంటి స్థలం కూడా ఇవ్వలేదండి మాకు.
అలాగే
మా పెళ్ళి అప్పుడే 10 సంవత్సరాలు అయింది.
వచ్చేప్పుడు చేయండి. ఓకే, మీరు ఇచ్చారు కాబట్టి రేపు ఎప్పుడో ఈ అవకాశాలు వస్తే అప్పుడు చేయిస్తాను. చేస్తారు, చేసినా చేద్దాం.
సింగిల్ కార్డా?
అమ్మా,
సింగిల్ కార్డు గతంలో ఉండేదమ్మా.
సింగిల్ కార్డు అంటే ఎవరు లేరు ఇంకా మీకు?
లేదండి, ఆయన పోయారండి.
మరి మీరు అది ఏ కార్డు లేదా మీకు? ఇదివరకు ఎవరు కార్డు ఉండేవారు?
లేదండి. కావాలండి. రేషన్ కార్డు లేదమ్మా మీకు? లేదండి. మన నుంచి తిరుగుతున్నానండి.
దరఖాస్తు పెట్టారా?
ఇప్పుడు మనం పెట్టామండి, అవ్వలేదండి.
రేషన్ కార్డు ఎవరు చూస్తున్నారు? సెక్రటరీ గారు, విఆర్ఓ గారు ఉన్నారు.
ఆయన పోయారండి.
విఆర్ఓ గారు చనిపోయారా?
బట్టలు కొట్టే సూరిబాబు గారు అంటారు.
రేషన్ కార్డు వస్తే కానీ పెన్షన్ అది రాదు.
అవునండి, ఆయన పోయారు.
విఆర్ఓ గ్రీవెన్సెల్కి వెళ్ళిపోయా ఏంటి? ప్రీమియం కట్టలా, ఏప్రిల్ నుంచి కట్టారు. 20 అంటే
ఉన్నామండి.
అమ్మా పెన్షన్ రావట్లేదు.
చదువు రావాలంటున్నారండి.
ఎవరు చూపించారు మరి? నువ్వేనమ్మా?
బాబు పడుకుని ఉంటాడండి.
అమ్మా బాబా, ఇప్పుడు ఎవరికి పెన్షన్ అనేది? బాబు పడుకుని ఉంటాడా?
ఆయనకి నేనే చేసుకోవాలండి.
నిలబ కూర్చోలేడా? మరి సాధారణానికి వెళ్ళారా?
వెళ్ళామండి, ఇంకా టైం పడుతుందమ్మా, రేపు వస్తుంది అంటున్నారండి.
డేట్ ఇవ్వలేదు రమ్మని. మీరు ఎక్కడ హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారు చూడలేదు కదా?
ఇంకా చూడలేదండి,
మరి జూలైలోనే అప్లై చేశారు.
సదరానికి అప్లై చేశారు సార్, అయితే డేట్ ఇస్తారు.
జూలైలోనే అప్లై చేశారు, సర్టిఫికెట్ ఏం రాలేదు, డాక్టర్ గారు చెకప్ కూడా చేయలేదు.
రాలేదండి, చేయలేదండి.
మరి ఎంతకాలం ఉండదు సదరం?
మరి చేయించాలమ్మా.
జూలై అంటే 9th కదా. నమస్కారం. వేదిక మీద ఉన్న గ్రామ సర్పంచ్ గారు జయలక్ష్మి గారు, ఇంకా వేదిక మీద ఉన్న సభ్యులు, ఎన్డీఏ కూటమి నేతలు, ఇచ్చేసిన కొత్తపేట పంచాయతీ కొత్తపేట మండల ప్రజానీకానికి అందరికీ కూడా నా హృదయపరమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సమస్యల పరిష్కారానికి మరి కట్టుబడి ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలనే ఆలోచనలో భాగంగా మరి జిల్లా, మండల, డివిజన్ స్థాయిలో అధికారులు చేసే గ్రీవెన్స్లతో పాటు ప్రజాప్రతినిధులు కూడా పాల్పంచుకుని సామాజికమైనటువంటి ప్రజలు కోరుకున్నటువంటి సమస్యలు తెలుసుకుని అవి గుర్తించి వాటి పరిష్కారానికి కృషి చేయాలని, ఆయా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని ప్రజాదర్బార్ పేరుతో ఒక ప్రజా సమస్యల పరిష్కార వేదికగా ప్రజలతో ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేయాలని ఆదేశించడం, అందులో భాగంగా ఈరోజు కొత్తపేట మండల పరిధిలో ఈ సోమవారం రోజు ఈ కొత్తపేట పంచాయతీ వద్ద ఈ కార్యక్రమం మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. ఇది ప్రతి సోమవారం అంటే నెలలో మనకు 4 మండలాలు ఉన్నాయి. 4 మండలాల్లో ప్రతి సోమవారం ఒక మండలంలో ఈ కార్యక్రమం నిర్వహించాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఆ ప్రకారం మన కొత్తపేట నియోజకవర్గ కేంద్రంలో ప్రారంభిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో ప్రజలు తీసుకొచ్చినటువంటి సమస్యలన్నీ, దరఖాస్తులన్నీ కూడా రికార్డు చేయడం, అవన్నీ కూడా గుర్తించి వాటన్నింటినీ కూడా రికార్డు చేసుకుని ఆయా సమస్యలు అధికారులతో పరిష్కరించే విధంగా బాధ్యత తీసుకుంటానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.